Hi friends, welcome to Warrior Choice Academy. APPSC Group 2 మెయిన్స్కి సంబంధించి మనము మార్కెట్లోకి మోడల్ పేపర్స్ రిలీజ్ చేశాము. అందుకు సంబంధించిన బిట్స్ని డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ టైం మన యొక్క వీడియో చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో APPSC Group 2 mains top 20 expected model papers నుంచి సెకండ్ మోడల్ పేపర్ ఏదైతే ఉందో అందులో మొదటి 25 బిట్లని లాస్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో 26 నుంచి 50 వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. మనము ఏపీ హిస్టరీకి సంబంధించి ఏవైతే ఫస్ట్ 75 బిట్స్ ఉన్నాయో వాటిని 3 వీడియోల రూపంలో, నెక్స్ట్ పాలిటిక్స్ సంబంధించి 3 వీడియోల రూపంలో, అనగా ఒక మోడల్ పేపర్కి సంబంధించి 6 వీడియోలను మీ ముందు తీసుకుని రావడం జరుగుతుంది. మన ప్లేలిస్ట్లో కూడా ఫస్ట్ మోడల్ పేపర్కి సంబంధించినవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. సెకండ్ మోడల్ పేపర్ విషయానికి వస్తే ఒక వీడియోని మనం ఇప్పటివరకు చెప్పుకున్నాము. ఇది సెకండ్ వీడియో. ఈ ఏపీ హిస్టరీ పాలిటీ చెప్పుకున్న తర్వాత మనము సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తాము. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీ అనేవి మనకు కరెంట్ ఇష్యూస్తో ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ 15-20 రోజులు ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ సెకండ్ మోడల్ పేపర్లో ఉన్న బిట్స్ కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఓకేనా? చూడండి, ఎవరైనా ఇంకా మోడల్ పేపర్స్ తీసుకోకపోతే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. మీ యొక్క డీటెయిల్ అడ్రస్ కనుక ఆ నెంబర్కి పంపిస్తే మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ APPSC Group 2 model paper 2, ఇందులో ఫస్ట్ 25 ప్రశ్నలని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో 26 to 50, ఈ 26 to 50 bits అనేవి ఏపీ హిస్టరీకి సంబంధించినవి. ఓకేనా? చూడండి, క్వశ్చన్ నెంబర్ 26, శ్రీకృష్ణ దేవరాయలకి సంబంధించి సరైన అంశం. మనకి విజయనగర సామ్రాజ్యము సంగమ, సాలువ, తులువ, ఆరవేటి వంశం. తులువ వంశంలోనే కాకుండా విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజులందరిలో గొప్పవాడు శ్రీకృష్ణ దేవరాయలు. ఆయనకు సంబంధించి ఇచ్చిన అంశాలు, ఇతని యొక్క గురువు వ్యాసాచార్యులు. శ్రీకృష్ణ దేవరాయల యొక్క గురువు వ్యాసాచార్యులు, కరెక్టే. ఇతని దర్బారు గల పేరు భువన విజయం. ఈయన యొక్క దర్బారు గల పేరు భువన విజయం, అది కూడా కరెక్టే. అదే మనకి రెండవ దేవరాయల గారికి అయితే ముత్యాల శాల. తర్వాత ఇతడు పురందాస్ మఠాన్ని నిర్మించాడు. శ్రీకృష్ణ దేవరాయలు గారు పురందాస్ మఠం నిర్మించాడు, ఇది కూడా కరెక్టే. ఇతని ఆస్థానంను సందర్శించిన విదేశీ రాయబారి నికోలి కంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానాన్ని సందర్శించాడు అని ఇచ్చారు. శ్రీకృష్ణదేవరాయలు గారి ఆస్థానాన్ని సందర్శించింది బార్బోజో మరియు డొమింగో ఫేస్. బార్బోజో మరియు డొమింగో ఫేస్ మనం చాలాసార్లు చదివి ఉంటాం. శ్రీకృష్ణ దేవరాయలు గారి యొక్క భౌతిక స్వరూపాన్ని వర్ణించినది డొమింగో ఫేజ్ అని. ఈ నికోల కంటే ఎవరి ఆస్థానానికి వచ్చాడు? నికోడి కంటే ఇటలీ యాత్రికుడు. ఈయన మొదటి దేవరాయల యొక్క పరిపాలనా కాలంలో చివరి కాలంలో రావడం జరిగింది. ఆ తర్వాత రెండో దేవరాయల పరిపాలనా కాలంలో ఎక్కువ ఉన్నాడు. సో సంగమ వంశంలో ఈయన ఉన్నాడు తప్ప తులువ వంశంలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి కాదు ఈయన వచ్చింది. నికోల కంటే మొదటి దేవరాయల చివరి పరిపాలనా కాలంలో వచ్చి రెండో దేవరాయల కాలంలో ఈయన ఉండడం జరిగింది. సో శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించి సరైన అంశం 1, 2, 3, 1, 2, 3, నాలుగోది రాంగ్. సో 1, 2, 3 సరైనవి. 26వ ప్రశ్నకు సమాధానం డి. నెక్స్ట్ 27, క్వశ్చన్ నెంబర్ 27. విజయనగర కాలంలో భూమి రకాలకు సంబంధించి సరైన అంశం. విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి ప్రధానంగా ఆదాయము, భూమి శిస్తు, మాగాణి భూమి, మెట్ట భూమిగా డివైడ్ చేశారు. వాటికి సంబంధించినటువంటి అంశం. నిరాంబిక అంటే మాగాణి భూమి. నీటి సదుపాయం గల భూములు ధాన్య రూపంలో శిస్తు వసూలు చేస్తారు. కరెక్టే. నిరాంబిక ధాన్య రూపంలో శిస్తు వసూలు చేసుకునే మాగాణి భూమిని విజయనగర కాలంలో నిరాంబిక అని పిలుస్తారు. అదే మెట్ట భూమి కాడాంబర, నీటి సదుపాయం లేని వ్యవసాయ భూములను మెట్ట భూములు, అవి కాడంబర భూములు. సో విజయనగర కాలంలో రెండు కూడా సరైనవే. మనకి శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకులు, తూర్పు చాళుక్యులు, కాకతీయులు మరియు విజయనగర సామ్రాజ్యం, కుతుబ్ షాహీలు, వీళ్ళకి సంబంధించిన రాజకీయ చరిత్ర అంటే రాజులు, వారు వేసిన శాసనాలు, గ్రంథాలు, రచయితలు, వారి యొక్క బిరుదులు అవి ఎంత ఇంపార్టెంటో వాటితో పాటు వివిధ పన్నులు కానివ్వండి, పరిశ్రమలు కానివ్వండి, ఆ కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు అవి కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ రాజ్యాన్ని ఏ విధంగా డివైడ్ చేస్తారని కానివ్వండి, శిస్తు వసూలు విషయంలో కానివ్వండి, ప్రాముఖ్యతగాంచిన ప్రముఖమైన ప్రాంతాలు కానివ్వండి, ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు కన్ఫ్యూజన్ అవ్వకుండా చూడండి. ఇక్కడ మనకి నిరాంబిక, కాడంబర రెండు సరైనవే. క్వశ్చన్ నెంబర్ 28, కుతుబ్ షాహీల కాలం నాటి ప్రధాన వర్తక కేంద్రాలను వాటి ప్రాముఖ్యతలను జతపరచండి. కుతుబ్ షాహీల పరిపాలనా కాలంలో చూడండి, మనకు మచిలీపట్నం అనేది కలంకారీ వస్త్రాలకు మొదటి నుంచి ఫేమస్. కుతుబ్ షాహీల కాలంలో కూడా కలంకారీ వస్త్రాలకే ప్రాముఖ్యత. అదేవిధంగా కొల్లూరు అనేది వజ్రాల గనులకి ప్రాముఖ్యం. దాదాపు 1,60,000 పగోడాల ఆదాయం కూడా అప్పట్లో వచ్చేది అని చెప్పేసి రచయితల ద్వారా తెలియ వస్తుంది మనకి. ఆ తర్వాత మనకి నర్సాపురం నౌకా నిర్మాణ కేంద్రం, నౌకా పరిశ్రమ కీలకమైనది. ఈ నౌకలు తయారు చేయడానికి అవసరమైన కలపను ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు అంటే నర్సాపురం నుంచి తీసుకొచ్చేవాళ్ళు. ఆ తర్వాత పులికాట్ అనేది సూర్యకారం. మనకి ఫిరంగి మందుగుండు దళాల్లో ఉపయోగించేది సూర్యకారం, అది మనకు పులికాట్లో తయారు చేసేవాళ్ళు. మచిలీపట్నం కలంకారీ వస్త్రాలు, కొల్లూరు వజ్రాల గనులు, నర్సాపురం నౌకా నిర్మాణ కేంద్రం, పులికాట్ సూర్యకారం. మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి. 28వ దానికి answer C. Next question number 29. Tallapaka కుటుంబానికి చెందిన కవయిత్రి తాళ్ళపాక తిమ్మక్క గారు. తాళ్ళపాక కవయిత్రుల్లో మనకి ఉన్నారండి. తాళ్ళపాక కుటుంబానికి చెందినటువంటి కవయిత్రి తిమ్మక్క. నెక్స్ట్, దేశ భాషల యందు తెలుగు లెస్స అని తెలుగు కీర్తించిన రాజు ఎవరు? మనకు దేశ భాషల యందు తెలుగు లెస్స అని ఆముక్త మాల్యదలో శ్రీకృష్ణ దేవరాయలు గారు తెలియజేశారు. దేశ భాషల యందు తెలుగు లెస్స. 30వ దానికి answer B. Next question number 31. 1852 Godavari నదిపై ధవళేశ్వరం ఆనకట్ట నిర్మించింది ఎవరు? చూడండి, అప్పటికే మన ఆంధ్ర ప్రాంతంలో ఒకవైపు డొక్కల కరువు లేదా గుంటూరు కరువు, కర్నూలు కరువు, గోదావరి కరువు వచ్చి ఎంతోమంది జనాభా మృత్యువాత పడ్డారు. ఈ సందర్భంలో సాగునీటి సదుపాయము, తాగునీటి సదుపాయం కల్పించాలన్న ఉద్దేశంతో ధవళేశ్వరం ఆనకట్ట కట్టాలి అని సర్ ఆర్థర్ కాటన్ గారు రెవెన్యూ బోర్డుకి సిఫార్సులు చేసి అనుమతులు పొంది $1,50,000 ఆ ప్రాజెక్టు పూర్తి చేసి అతి తక్కువ కాలంలో అతి తక్కువ ఖర్చుతో అద్భుతంగా రూపొందించినటువంటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్ గారు. ఆ ప్రాంతంలో ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ రోజుకి గోదావరి జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి సస్యశ్యామలంగా ఉన్నాయంటే ఈ ధవళేశ్వరం బ్యారేజ్, ధవళేశ్వరం ఆనకట్ట అది నిర్మించింది సర్ ఆర్థర్ కాటన్ గారు. కాటన్ దొర, అపర భగీరథుడు అని ఆయనకి బిరుదులు ఉన్నాయి. మనకి వీరన్న గారు కూడా ఈ యొక్క ఆనకట్ట నిర్మాణంలో సహకరించారు. వీరన్న గారికి రావు బహదూర్ అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది బ్రిటిష్ గవర్నమెంట్.
సర్ ఆర్థర్ కాటన్ గారి సిఫారసుల మేరకే రాజమండ్రి, మచిలీపట్నం జిల్లాలకి గోదావరి, కృష్ణా జిల్లాలుగా గవర్నమెంట్ పేరు మార్చడం జరిగింది. మామూలుగా మనకి ఈరోజు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఉన్నాయి కదా, ఈ గోదావరి జిల్లాలకు గతంలో రాజమండ్రి జిల్లా అని మరియు మచిలీపట్నానికి కృష్ణా జిల్లా అని చెప్పేసి సిఫార్సు చేసిన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. మనకు బ్రిటిష్ గవర్నమెంట్లో ఎంతోమంది మనకి థామస్ మన్రో గారు కానివ్వండి, సిపి బ్రౌన్, బెల్జిమన్, మనకి షుల్జ్ గారు, సర్ ఆర్థర్ కాటన్ గారు, ఇంకా కొంతమంది ప్రముఖులు మనకి ఆంధ్ర ప్రాంత ప్రజానికానికి, ఆంధ్ర ప్రాంతానికి సేవలు చేశారు. అందులో ముందు వరుసలో ఉండేటువంటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. సో 31 దానికి answer C. Next question number 32. Godavari జిల్లాలో డొక్కల కరువుగా పేరు పొందిన తీవ్రమైన కరువు ఎప్పుడు ఏర్పడింది? చూడండి, డొక్కల కరువు మనకి 1833 ఆ టైంలో గుంటూరు ప్రాంతంలో ఏర్పడడం జరిగింది. గుంటూరు కరువు అని కూడా అంటారు. జనాభాలో దాదాపు సగభాగం, ఆల్మోస్ట్ అప్పుడు ఉన్నటువంటి జనాభాలో 2 లక్షల మంది మరణించారు. చనిపోయిన వారిని ఖననం చేయడానికి ప్రదేశాలు కూడా లేకపోవడం వల్ల నదుల్లో పడేశారు శవాలని అని చెప్పేసి మనకు రచనల ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత కర్నూలు కరువు రావడం, కర్నూలు కరువులో కూడా దాదాపు 40% మంది ప్రజలు మరణించడం జరిగింది. Next question number 33. ఆంధ్రదేశ రాజకీయాల్లో ఆంధ్ర భీష్మగా ప్రసిద్ధులైన వారు ఎవరు? చూడండి, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారు ఆంధ్ర భీష్మ. మనకు ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆంధ్ర తిలక్ గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు, ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి గారు, ఆంధ్ర రత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, ఆంధ్ర నేతాజీ ముద్దూరి అన్నపూర్ణయ్య గారు, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు గారు. అది మనకి ఇంపార్టెంట్ అండి, మ్యాచ్ the following కూడా అడిగే అవకాశం ఉంది. Next question number 34. Veeresalingam స్త్రీ సంక్షేమం కోసం స్థాపించిన సంస్థ ఏది? మనకి కందుకూరి వీరేశలింగం గారు ఆంధ్రాలో సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. అందుకోసమే మనము సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమాన్ని వీరేశలింగం పంతులు గారి ముందు యుగం, వీరేశలింగం పంతులు గారి యుగం, వీరేశలింగం పంతులు గారి యొక్క అనంతర యుగంగా విభజించి మరీ చదువుకుంటాం. ఇక్కడ మనం చూసుకుంటే ఈయన ముఖ్యంగా స్త్రీ సంక్షేమం కోసం, వితంతు పునర్వివాహాల కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అందులో భాగంగా వీరేశలింగం స్త్రీ సంక్షేమం కోసం స్థాపించిన సంస్థ హితకారిణి సమాజం.
అదేవిధంగా పత్రిక అంటే వివేకవర్ధిని, స్త్రీల కోసం వివేకవర్ధిని అనే పత్రిక ప్రారంభించాడు. మరియు సంస్థ అంటే హితకారిణి సమాజాన్ని స్థాపించడం జరిగింది. Next question number 35, justice party వ్యవస్థాపకుడు ఎవరు? చూడండి, మనకు బ్రాహ్మణుల ఆధిపత్యం ఎక్కువగా ఉంది అని చెప్పేసి బ్రాహ్మణేతరులు కలిసి ఏర్పాటు చేసుకున్న సంస్థ South India People's Association 1916 November 20. ఆ తర్వాత 1917 ఫిబ్రవరి 26వ తారీఖున జస్టిస్ అనే పత్రికను ప్రారంభించారు. ఇది 1917 జూన్ జూలై నాటికి జస్టిస్ పార్టీగా మారింది. ఆ పార్టీ ఏర్పాటులో మొదలియార్ గారు, నాయర్ గారు, త్యాగరాయ శెట్టి గారు అందరూ కలిసి ఆ పార్టీని స్థాపించడం జరిగింది. వెనకబడిన వర్గాల తరపున బ్రాహ్మణేతరులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బేస్ చేసుకుని బ్రాహ్మణుల యొక్క ఆధిక్యతను తట్టుకోలేక అందరికీ సమాన అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో జస్టిస్ పార్టీ ఆవిర్భవించడం జరిగింది. ఆ తర్వాత 1920లో జరిగినటువంటి ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలను వ్యతిరేకించి ఆ ఎలక్షన్స్లో పోటీ చేయకపోతే జస్టిస్ పార్టీ పోటీ చేసింది. 98 సీట్లకు గాను 63 సీట్లను సాధించి, లాస్ట్ టైం మనకి జస్టిస్ పార్టీ 1920 ఎలక్షన్స్లో ఎన్ని సీట్లను సాధించిందని కూడా అడిగారు. 63 సీట్లు అవుట్ ఆఫ్ 98 అన్ని సీట్లను సాధించి సుబ్బరాయలు రెడ్డియార్ మొదటి ముఖ్యమంత్రిగా జస్టిస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ తర్వాత 1923లో ఒక 44 సీట్లు వచ్చాయి. ముఖ్యమంత్రులుగా కొంతమంది పరిపాలించారు, పానుగల్లు రాజా వీళ్ళందరూ కూడా. జస్టిస్ పార్టీ తర్వాత పతనం కావడం, ఆ తర్వాత రామస్వామి నాయకర్ గారు రావడం, ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే పార్టీ అన్నామలయ్య గారి ఆధ్వర్యంలో కరుణానిధి యొక్క నాయకత్వాన్ని వ్యతిరేకించి ఆ తర్వాత ఎంజీఆర్ గారు మనకి ఏఐఏడీఎంకే పార్టీని స్థాపించారు. ఈరోజు తమిళనాడులో డిఎంకే పార్టీ, అన్నా డిఎంకే పార్టీలు ఉన్నాయి. ఆ డిఎంకే పార్టీ, అన్నా డిఎంకే పార్టీలు ఎక్కడి నుంచి వచ్చాయంటే జస్టిస్ పార్టీ నుంచి రావడం జరిగింది. Next question number 36, 1929లో గోపాలరావు సహకారంతో అమలాపురంలో జిల్లా స్థాయి ఆది ఆంధ్ర సదస్సు నిర్వహించినది ఎవరు? చూడండి, మనకి ఆది ఆంధ్ర సదస్సు అమలాపురంలో ఫస్ట్ నిర్వహించినటువంటి వ్యక్తి ఉండ్రు తాతయ్య గారు. దళితుల యొక్క సంక్షేమం కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి ఉండ్రు తాతయ్య గారు. ఈయన బర్మా రంగూన్లో వ్యాపారం చేసేవాడు. ఆ తర్వాత ఆంధ్ర ప్రాంతంలో పరపతి సంఘాన్ని ప్రారంభించి తక్కువ వడ్డీకే దళితులకి ఏం చేసేవాడు? తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చేవాడు. మరియు ఎవరైతే చదువుకుంటున్నారో దళిత విద్యార్థులు వారికి ఉపకార వేతనాలు ఆ రోజుల్లోనే అందించాడు.
అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు దళిత విద్యార్థులకు బోధన చేయడం నిరాకరించడంతో బర్మా నుంచి, విదేశాల నుంచి కూడా ఉపాధ్యాయుని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఉండ్రు తాతయ్య గారు. మనకు ఆది ఆంధ్ర సభ నిర్వహించింది ఎవరంటే Undru Tatayya. Next question number 37. ఈ కింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. ది హిందూ పత్రికను సుబ్రహ్మణ్య అయ్యర్ గారు ప్రారంభించారు. మనకి ఈరోజు ఏదైతే హిందూ పత్రిక ఉందో దాన్ని ప్రారంభించింది సుబ్రహ్మణ్య అయ్యర్. జి సుబ్రహ్మణ్య అయ్యర్ని grand old man of South India అంటారు. ఈ రెండు కూడా కరెక్టే. Grand old man of India Dadabhai Naoroji, grand old man of South India అంటే మనకి Subramania Iyer. Next question number 38. Kakinada కొట్లాటలకు కారకుడైన ఆంగ్లేయ అధికారి ఎవరు? మనకి 1905లో వందే మాతర ఉద్యమం జరిగింది. ఈ వందే మాతర ఉద్యమంలో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటి ముఖ్యమైన అంశాలు రాజమండ్రి కళాశాల సంఘటన, కాకినాడ దుమ్మి కేసు, తెనాలి బాంబు కేసు, కోటప్పకొండ సంఘటన. ఇందులో మనకి కాకినాడ దొమ్మి కేసు, కాకినాడ దొమ్మి కేసులో ఏం జరిగింది అంటే డాక్టర్ కెంప్ ఆయన గుర్రబగ్గిలో ఆఫీస్కి వెళ్తుంటే అక్కడ ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా వందే మాతరం వందే మాతరం అని నినదిస్తుంటే కెంపు గారికి కోపం వచ్చి గుర్రబగ్గి దిగి అక్కడ ఉండే పిల్లల్ని కొట్టాడు. అందులో ముఖ్యంగా కొంపెల్లి కృష్ణారావు గారు, కొంపెల్లి కృష్ణారావుని ఎక్కువ కొట్టి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. ఆ తర్వాత అన్యాయంగా పిల్లల్ని అరెస్ట్ చేసినారు అని చెప్పేసి అక్కడ ఉండే ప్రజలందరూ కూడా కెంపు ఉన్నటువంటి యూరోపియన్ క్లబ్లోకి ప్రవేశించి దాన్ని ధ్వంసం చేశారు. అది ఆంధ్ర ప్రాంతంలో తొలి క్రిమినల్ కేస్. కాకినాడ దొమ్మి కేసు అనేది ఆంధ్ర ప్రాంతంలో తొలి క్రిమినల్ కేసు. ఈ కేసును వాదించినటువంటి న్యాయవాది ఎవరంటే న్యాపతి సుబ్బారావు గారు. న్యాపతి సుబ్బారావు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. కాకినాడ దొమ్మి కేసు ఆంధ్ర ప్రాంతంలో తొలి క్రిమినల్ కేసు. ఆ కేసును వాదించినటువంటి తొలి న్యాయమూర్తి మనకి న్యాయవాది న్యాపతి సుబ్బారావు గారు. సో 38 దానికి ఆన్సర్ బి. నెక్స్ట్ చూడండి, ఈ కింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. కరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి? మద్రాసులోని కొమర్రాజు వెంకట లక్ష్మణరావు స్వగృహంను వేదవనం అంటారు. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి ఇంటి పేరు వేదవనం కాదండి, వేద నివాసం. వేద నివాసం.
మనకి వీరేశలింగం పంతులు గారు మరణించింది ఎక్కడ? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి స్వగృహం అనేటువంటి వేద నివాసంలో, వేదవనం కాదు. సో ఇది రాంగ్ స్టేట్మెంట్. నెక్స్ట్ 39లోనే 1 first point wrong. Next second point కూడా ఇచ్చారు, చూద్దాం. వేద విలాసం మద్రాసులోని టంగుటూరి ప్రకాశం పంతులు యొక్క నివాసం. టంగుటూరి ప్రకాశం పంతులు గారి నివాసం పేరు వేదవనం. చూడండి, గుర్తుపెట్టుకోండి, మనకి ఇంపార్టెంట్ పెట్టేది. క్వశ్చన్ ఏమడిగారు? సరైనది ఏంటని అడిగాడు. ఫస్ట్ ఆప్షన్ రాంగే, సెకండ్ ఆప్షన్ కూడా రాంగే. సో పై రెండు కావు. మనకి కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి నివాసం పేరు వేద నివాసం. టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క నివాసం పేరు వేదవనం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 40. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత రాంగ్, ఏంటి రాంగ్ అనేసి అడిగారు. భర్తఖండంబు చక్కని పాడియావు అనేది చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి రచన, కరెక్టే. భర్తఖండము చక్కని పాడియావు అనే గేయం రచించింది చిలకమర్తి గారు. అదేవిధంగా వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి అనేది పర్వతనేని వీరయ్య చౌదరి కాదండి, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. త్రిపురనేని రామస్వామి చౌదరి. మా కొద్ది తెల్ల దొరతనం నెల్లూరు వెంకట్రామనాయుడు కాదండి, మా కొద్ది తెల్ల దొరతనం రచించింది గరిమెల్ల సత్యనారాయణ గారు. గరిమెల్ల సత్యనారాయణ గారు. ఓకేనా? సో సరికాని జత ఏంటి? Second and third. So answer D. మనకి కింది వాటిలో సరికాని జత ఏంటి అని అడిగి 3 గేయాలు, ఆ గేయ రచయితలు ఇచ్చారు. అందులో భర్తఖండము చక్కని పాడియావు అనేది రచించిన చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారే. సో ఇది కరెక్టే. వీరగంధము తెచ్చిన రచించింది త్రిపురనేని రామస్వామి చౌదరి. మా కొద్ది తెల్లదొర రచించింది గరిమెల్ల సత్యనారాయణ. మనకు గేయాలు కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్, దుర్గాబాయి దేశ్ముఖ్ భర్త అయిన సిడి దేశ్ముఖ్ గురించి కింది వాటిలో సరైనది కానిదేది? సిడి దేశ్ముఖ్ గారు సరికానిది అని అడిగాడు. ఆయన ఐసిఎస్ ఆఫీసర్, కరెక్టే. ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు తొలి గవర్నర్గా పనిచేశాడు, కాదండి. సిడి దేశ్ముఖ్ గారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మూడవ గవర్నర్, తొలి భారతీయ గవర్నర్, ఫస్ట్ ఇండియన్.
ఫస్ట్ పర్సన్ కాదు, ఫస్ట్ ఇండియన్. మనకి క్లారిటీగా ఆయన ఏం చెప్పారు? ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు తొలి గవర్నర్గా పనిచేసిన ఇచ్చారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు తొలి గవర్నర్గా పనిచేసింది ఆస్బర్న్ స్మిత్ గారు. మనకి దువ్వూరి మనకి సిడి దేశ్ముఖ్ గారు ఫస్ట్ భారతీయ గవర్నర్. సో ఇదే రాంగ్ ఆన్సర్. తర్వాత ఈయన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాతి కాలంలో ఆర్థిక శాఖగా పనిచేశారు, కరెక్టే. మహారాష్ట్ర చెందిన వాళ్ళు, ఇవన్నీ కరెక్టే. రాంగ్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. సో 41వ దానికి answer B. Next question number 42. ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహానికి సంబంధించి ఈ కింది వాటిలో సరికానిది గుర్తించండి. మనకు శాసన ఉల్లంఘన ఉద్యమం జరిగింది. మనకి ఉప్పు మీద కూడా పన్నులు వేయడం వల్ల 78 మంది అనుచరులతోటి గాంధీ గారు సబర్మతి ఆశ్రమం నుండి బయలుదేరి ఉప్పు చట్టాలను ఉల్లంఘించే ప్రక్రియలో వెళ్ళడము, 78 మంది అనుచరులు తీసుకుని వెళ్ళడము, అందులో పాల్గొన్న ఏకైక ఆంధ్రుడు అంటే ఎర్నేని సుబ్రహ్మణ్యం, ఏకైక మహిళ అంటే సరోజిని నాయుడు. మన ఆంధ్ర ప్రాంతంలో కూడా ఈ ఉప్పు సత్యాగ్రహాలు జరిగాయి. అందులో గాంధీ గారు డిక్టేటర్ నియమించారు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి డిక్టేటర్ కొండా వెంకటప్పయ్య గారిని నియమించడం జరిగింది. కొండా వెంకటప్పయ్య. చూడండి, సరికానిది ఏంటని అడిగాడు. బులుసు సాంబమూర్తి చొల్లంగి ప్రాంతంలో సత్యాగ్రహిగా ఉన్నాడు, సత్యాగ్రహం. ఆ తర్వాత విశాఖపట్నంలో తెన్నేటి విశ్వనాథం గారు, మైపాడులో వెంకట సుబ్బయ్య గారు, వీళ్ళందరూ కూడా ఆయా ప్రాంతాల్లో ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించారు. మనకు మైలాపూర్లో సరోజిని నాయుడు కాదండి. So wrong answer B. Andhra ప్రాంతంలో ఉప్పు సత్యాగ్రహం జరిగింది. అందులో భాగంగా వివిధ ప్రాంతాల్లో వివిధ నాయకులు నాయకత్వం వహించారు. సరికానిది B. Next question number 43. Quit India ఉద్యమ సందర్భంలో రూపొందించిన కర్నూలు సర్క్యులర్కి సంబంధించి ఈ కింది వాటిలో సరైనది ఏంటి? కర్నూలు సర్క్యులర్ క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో మన ఆంధ్ర ప్రాంతంలో రూపొందించారు. అప్పటి వరకు అహింసాయుత మార్గంలో నిర్వహించినటువంటి పోరాట ఫలితాలను వ్యతిరేకిస్తూ హింసాయుతంగా బ్రిటిష్ వారికి నిరసన తెలియజేయాలి. అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ తగలబెట్టడము, అదేవిధంగా రైల్వే లైన్లను తొలగించడము, బాంబులు వేయడము, అదేవిధంగా మనం చూసుకుంటే అప్పుడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా దుకాణాలు పగలగొట్టడము, ఇలా హింసాయుత కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పేసి కర్నూలు సర్క్యులర్ కళా వెంకట్రావు గారి మార్గదర్శక సూచనల నేపథ్యంలో దీన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే సరైనది ఏంటి? దీన్ని కళా వెంకట్రావు స్వగృహంలో రూపొందించారు. దీన్ని రూపొందించింది కళా వెంకట్రావు గారు, కానీ ఆయన స్వగృహంలో ఏం రూపొందించలేదు. ఇది కర్నూలు ప్రాంతానికి చెందిన గాడిచెల హరిసర్వోత్తమరావు గారు రూపొందించారు కాదు. కాంగ్రెస్ పార్టీ ఆమోదం కూడా దీనికి లేదు. అయితే దీనిలో హింసాయుత కార్యక్రమాలను పొందుపరిచారు. మన క్వశ్చన్ ఏంటి? సరైనది ఏంటని అడిగారు. సరైనది option D. Next question number 44.
మచిలీపట్నానికి చెందిన ముగ్గురు నాయకులను మూర్తిత్రయంగా పిలుస్తారు. అందులో మూర్తిత్రయంలో లేని వారు ఎవరు? మచిలీపట్నానికి సంబంధించిన ముగ్గురిని మూర్తిత్రయం అంటారు. ఎవరు వాళ్ళు? ముట్నూరి కృష్ణారావు గారు, పట్టాభి సీతారామయ్య గారు, కొంపెల్ల హనుమంతరావు గారు. ముట్నూరి కృష్ణారావు, పట్టాభి సీతారామయ్య, కొంపెల్లి హనుమంతరావు. వీళ్ళ ముగ్గురు మూర్తిత్రయం మచిలీపట్నం. అది మనకి ఎవరు లేరు అంటే పింగళి వెంకయ్య గారు లేరు దాంట్లో. Next question number 45. Vijayawada Congress సమావేశంలో రామదండు స్వచ్ఛంద దళమును ఏర్పాటు చేసింది ఎవరు? రామదండు అనే దాన్ని ఏర్పాటు చేసింది ఎవరు అంటే గాడిచెర్ల కాదు, పర్వతనేని వీరయ్య చౌదరి కాదు, అల్లూరి సీతారామరాజు కాదు, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు రామదండు అనే స్వచ్ఛంద దళాన్ని ఏర్పాటు చేశారు. మనకు సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో చీరాల పేరాల ఉద్యమం జరిగింది. చీరాల, పేరాల, వీర్రాఘవపేట, జాండ్రపేట ఈ నాలుగిటిని కలిసి మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడము, పన్ను పెంచడం ఇవన్నీ జరిగిన తర్వాత రామ్ నగర్ అని ఆ గ్రామాలను వదిలిపెట్టి సపరేట్గా వాళ్ళందరూ ఉన్నారు గాంధీజీ గారి సూచనల మేరకు. ఆ తర్వాత దుగ్గిరాల గోపాలకృష్ణ గారు అరెస్ట్ చేసిన తర్వాత ఆ ఉద్యమం ఆగిపోయింది. రామదండు అనే స్వచ్ఛంద దళం ఎవరికి సంబంధించింది అంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. అదే మనకు పెదనందిపాడు, మనకి సహాయ నిరాకరణ ఉద్యమంలో వచ్చినటువంటి పెదనందిపాడు ఉద్యమంలో పర్వతనేని వీరయ్య చౌదరి గారు ఆ ఉద్యమం నిర్వహించారు. ఆయన ఏర్పాటు చేసింది ఏంటంటే Shanti Sena. Next question number 46. ఎక్కడ జరిగిన సమావేశంలో ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేశారు? చూడండి, ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసినది కాకినాడలో జరిగినటువంటి సమావేశంలో ఈ ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేశారు. సో 46 దానికి ఆన్సర్ బి. నెక్స్ట్ 47. ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం స్థాపనలో కృషి జరిపిన వారు ఎవరు? ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘం మనకి ఎన్జి రంగా, మాగంటి బాపినీడు, మనకు సూర్యనారాయణ, వీళ్ళు ముగ్గురు కూడా ఆంధ్ర రాష్ట్ర రైతు సంఘాన్ని స్థాపించడంలో కీలక పాత్ర పోషించారు. సో ఆన్సర్ వచ్చేసి D. Next question number 48. పొద్దు పొడుచు చుక్క పొడిచింది రాట్నమా, గూళ్ళలో పక్షులు కూసేను రాట్నమా అని ఖద్దరు ఉద్యమ ప్రచారానికి ఈ గేమ్ ఎవరు రాశారు? అంటే మనకి దువ్వూరి రామిరెడ్డి గారు ఈ యొక్క గేయాన్ని, ఖద్దరు ఉద్యమాన్ని ప్రోత్సహించడంలో భాగంగా మనకి ఎప్పుడైతే విదేశీ వస్తు బహిష్కరణ, విదేశీలకు సంబంధించినవన్నీ బహిష్కరించామో, మన ఖద్దరుతో ప్రోత్సహించడంలో భాగంగా ఆయన ప్రారంభించింది, ఆయన పాడినటువంటి పాట అది దువ్వూరి రామిరెడ్డి గారు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 49, తెలుగు నాటక పితామహుడు ఎవరు? తెలుగు నాటక పితామహుడు ధర్మవరం రామకృష్ణమాచార్యులు. నాటకాల ద్వారా మనకి ఆనాడు సమాజంలో ఉన్నటువంటి అంశాలను ప్రజలను చైతన్యపరచడానికి వినియోగించే వాళ్ళు. తెలుగు నాటక పితామహుడు అని ధర్మవరం రామకృష్ణమాచార్యులు. ఆయన సారంగధర అనే ప్రప్రథమ విషాదాంత నాటకం కూడా రూపొందించడం జరిగింది. సారంగధర ప్రప్రథమ విషాదాంత నాటకం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 50, సురభి నాటక సమాజం యొక్క పేరు. సురభి నాటక సమాజం ఉండేది ఆ రోజుల్లో ప్రాముఖ్యత పొందింది. దాని యొక్క అసలు పేరు శ్రీ శారదా మనోవినోదిని సంగీత నాటక సభ. సురభి నాటక సమాజం యొక్క అసలు పేరు శ్రీ శారదా మనో వినోదిని సంగీత నాటక సభ. ఇవి మనకి 26 to 50 వరకు ఉన్నటువంటి AP history bits. Next వీడియోలో మనము 51 to 75 వరకు చెప్పుకుంటే సెకండ్ మోడల్ పేపర్లో ఉన్నటువంటి AP history bits అనేవి కంప్లీట్ అవుతాయి. సో ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మోడల్ పేపర్స్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, నెంబర్కి కనుక వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్ అడ్రస్ పంపిస్తే మోడల్ పేపర్స్ మీ ఇంటి వద్దకే పంపించడం జరుగుతుంది. Thank you very much.